అందరికీ కమిటీ వారి తరపున చిరు సన్మానాన్ని స్వీకరించాలి. బాల వెంకటరెడ్డి గారు, పశు పోషకులు రవనాయుడు వల్ల ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు. కానీ మళ్ళీ మీరు రేటు కానీ రాజా తిత్తనల్లి రా తిత్తనల్లి వాటి నుంచి ఆ క్లాస్ కొట్టిన వారు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
ఓకే. ఆ? టేపా టోకెన్ వెయ్యి రిబ్బన్లా టేపు ఉంది ఈడ. రిబ్బన్లు ఏడొచ్చి ఏడున్నాయి నాకు ఏడొచ్చావు? ఆ. ఇదిగో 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 అన్న.
కానిరా కానిరా.
వచ్చేయండి. ఐదో జత ఏడో జత అండి.
ఈ సల్లు సర్దురా, ఈ పక్క ఇక్కడ నుంచి చేయరా. సరిపోయిందిలే, ఒకరోజు సర్దు దాన్ని.
హాయ్ అండి సీను గారు, పల్లా సీను గారు హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. కొంచెం వీడియోస్ తీస్తున్నా అండి, కామెంట్కి రిప్లై ఇచ్చే పరిస్థితి లేదు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. కొంచెం వీడియోస్ అయితే తీస్తున్నాను, ఒక చేత్తో వీడియో కెమెరా ఉంది అందుకొరకు, ఒక చేత్తో గొడుగు ఉంది.
సీనియర్స్ విభాగంలో మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడో జతగా పోటీ ఇస్తున్నాయి.
ఆరో జత అండి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలా? సప్లయర్స్ గోపి గారు ఎక్కడున్నా రావాలా కోర్టు దగ్గరికి. ఆ తదుపరి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ
అన్నా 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 కొంచెం ఇట్రా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఏ ఎద్దులు కట్టేటప్పుడు తాగితే అట్లే ఉంటారు మీకు.
అవునండి, నిన్న కృష్ణశెట్టిపల్లిలో మూడో బహుమతి జత.
ఆహా కేక, ఆహా. ఓ పక్క ఎద్దులు కడతంటే ఓ పక్క సారాయి తాగితే అట్లే ఉంటాయిలే.
అన్న ఇందాక జత స్కోర్ ఎంత? పీవీఎస్ఆర్ స్కోర్ ఎంత? పద్దెనిమిది అడుగు పద్దెనిమిది వందల మూడు అడుగులు ఐదు అంగనాలండి.
నాలుగో జత వారు. ఆ కేక, ఆహా, ఏయ్! ఆ! అడ్డడ్డడ్డడ్డడ్డడ్డ. అయ్యా తాళ్ళకు బయట ఉండాలి, లోపలికి వద్దన్నా. తాళ్ళకు దాటుకోవాలా, అవుటర్ షోర్ లోపలొద్దు. ఏ పిల్లలందరూ లోపల తిరుగుతారు ఏమిరా? ఆహా, ఆహా, ఏయ్!
ఆడ జరగండి, లోపల జరగని.
గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. ఆహా,
అన్నా నారాయణ స్వామి అన్న కొంచెం
పూర్తిగా టచ్ కావాలా?
కాదండి కాదండి ఓబులేష్ గారు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, ఏ బాబు లైన్ గొల్చేసాక లోపల పక్క పోయింది, అక్కడ మలిపినప్పుడు పోసుకో. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలి. అటు మలుపుకొని పోసుకోండి, మీరు బకెట్లతో కాబట్టి ట్యాంకర్ పెట్టుకోండి. ఏ ఏ ఐలా పైలా బసవా బాహుబలి ఏమది నూకబడల్లా ఐలా పైలా. తొక్కినాడు పో వంద అడుగులు. ఆహా బసవా బాహుబలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో కాడి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టాలన్నా ఐదు నిమిషాలు టైం ఉండగానే సిద్ధయ్య గారు.
డ్రైవర్ అంటే మళ్ళీ అందరు పోతే అమ్మటే నీ ఎద్దులు అన్నీ తీసుకొచ్చి పెడదాం. అమ్మితే కోట అమ్మడమా లేకుంటే సొంత కట్టేవా?
ఆ కాకా డి సిద్ధయ్య గారు జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఐలా పైలా
మొదటిసారిగా ఇక్కడ కేటగిరీ విభాగం నుంచి సీనియర్ విభాగానికి వచ్చారండి. ఈ బండ ఇప్పుడు ఈ కోర్టులో పెట్టలేదండి సీనియర్ పందెం, ఎప్పుడు కేటగిరీ పెట్టారు.
గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవునా
పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత పోటీలో ఉన్నాయి. డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలా?
అవునా ఓకేనండి.
కాడి కట్టుకొని రావాలన్నా లేట్ చేయొద్దు.
లేదండి, రాలేదు రమణారెడ్డి గారు. యజమాని
ఏమది డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారి జత బయలుదేరి రావాలి. అమ్మవారి దేవస్థాన నిర్మాణానికి గౌరవనీయులు నంద్యాల మాజీ పార్లమెంట్ సభ్యులు పోచా బ్రహ్మానందరెడ్డి గారు ఎనిమిది లక్షల రూపాయలు విరాళాన్ని బహుకరించారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి సహకరించినటువంటి పగడాల వెంకటేశ్వర్లు గారు ఆర్గనైజర్, వారికి కూడా అమ్మవారి ఆశీస్సులతో ధన్యవాదాలు. ఏమంటే నువ్వు ఒక్కనివే బీరు తాగినావు, అది తాగలేదంట. ఎద్దులు కోట్లోకి వచ్చేప్పుడు నువ్వు ఒక్కనివే తాగినావంటే అది తాగలేదంట. బయటి వినాక ఇద్దరికి తాగుతారు.
రేపు మదమంచిపాడు వెళ్తున్నాయండి.
గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిద్ధయ్య గారు రానన్నా వచ్చి కారుగట్టండి. సమయము లేదు మిత్రమా. కేక ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మంట బుట్టల్లో కొడితే ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! కేక వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, మేము గెలుక్కొని కొట్టే రకమా? ఏం మీరు మీరే ఊర్లో వాళ్ళే ఇంతమంది లోపల నిలబడతారు. ఆడ చూడండి యాడికి వచ్చినారు వాళ్ళు, చూడండి ఆడ యాడ నిలబడినారు, సెంటర్ కోర్టులో నిలబడినారు.
రేపు రేపు ఇక్కడ ఉండాలిగా, తీసుకున్నా రేపు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది, ఐదు నిమిషాలు ఉన్నది. ఆ! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అన్నా రావాలన్నా నాలుగో జత వారు సిద్ధయ్య గారు, ఇసుకపల్లి సిద్ధయ్య గారు వచ్చి కాడి కట్టాలా? అన్నా జతలు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, మీరు దయచేసి సహకరించాలి ఎద్దుల వాళ్ళు.
ఆహా అటు చివరికి వెళ్లి మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇసుకపల్లి సిద్ధయ్య గారు రావాలి ఎద్దులు మీరు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది. నాలుగో కాడి ఆరున్నర కాన్రాలే, ఐదు నిమిషాలు టైం ఉండగానే బయట కట్టాలని చెప్పినా ఇంకా కాన్రాలేదన్నా.
టేప్ తీసు టేప్ ఆడింది ఇందాక నా దగ్గర పెట్టాను, ఎవరో తీసుకున్నారు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు ఒకవైపు చూడు, రెండు నిమిషాలు. యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇంకా రావాలా? సమయం ఒక్క నిమిషం ఉన్నది. కేక ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది.
పెంచుతూ ఉండు ఎంతో పెంచుతూ ఉండు. దాన్ని తాడు పట్టుకుని సేపు పట్టుకో.
ఏలే రాన్న పొడిపోసాయన ఏలేయా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు తిరిగి ఎనిమిదవ రౌండ్లో నూట డెబ్బై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. నాలుగో.